వంకాయ పుచ్చి ముఖం వేసుకుని ప్రజల్లోకి ఎలా వెళ్తారంటూ తనపై మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి వ్యక్తిగత ఆరోపణలు చేశారని, ఇంకోసారి తన గురించి పిచ్చి పిచ్చిగా మాట్లాడితే పుచ్చ లేస్తదని తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత తీవ్రంగా హెచ్చరించారు. తండ్రి వయసు వారని ఇప్పటికీ గౌరవిస్తున్నానని, లేకపోతే ఊరుకునే ప్రసక్తే లేదన్నారు. రెండు రోజుల జాగృతి జనం బాటలో భాగంగా రెండో రోజు సోమవారం ఆమె వనపర్తిలో పర్యటించారు. ఈ సందర్భంగా ఈ సందర్భంగా ఆమె మీడియాతో మాట్లాడారు. కృష్ణానది పరివాహక ప్రాంతాలు అలాగే వనపర్తి, పెబ్బేరుల అలాగే నిరంజన్ రెడ్డి అంగడి స్థలాలను కబ్జా చేసి మూడు ఫామ్ హౌస్లు కట్టుకున్నారని ఆరోపించారు. ఒక్క ఎకరాకు కూడా నీళ్లు ఇవ్వకుండా నీళ్లు నీళ్ల నిరంజన్ రెడ్డి అని పేరు పెట్టుకున్నారని మండిపడ్డారు. బీఆర్ఎస్ ఆ ప్రభుత్వంలో ఒక్కొక్కరు మూడేసి ఫామ్ హౌస్లు నిర్మించారని ధ్వజమెత్తారు. అలాగే వనపర్తిలో నిరంజన్ రెడ్డి చేసిన అవినీతిని మాజీ మంత్రి హరీష్ రావు కప్పిపుచ్చారని ఆరోపించారు. అవినీతి విషయాన్ని పెద్దసారు దృష్టికి తీసుకెళ్లకుండా వెనకేసుకొచ్చారని విమర్శించారు. ప్రస్తుతం ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం కూడా నిరంజన్ రెడ్డిపై ఎందుకు చర్యలు తీసుకోవడం లేదని ప్రశ్నించారు. హరీష్ రావుకు కాంగ్రెస్ ప్రభుత్వంతో సంబంధాలు ఉన్నందుకే నిరంజన్ రెడ్డిపై చర్యలు తీసుకోవడం లేదని ఆరోపించారు. వనపర్తి నియ నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీ ఇక ఎప్పటికీ అధికారంలోకి రాదని, దానికి ప్రధాన కారణం నిరంజన్ రెడ్డేనని అన్నారు. పదేళ్లలో ముప్పై రెండు మంది బీసీలపై కేసులు పెట్టి చిత్రహింసలకు గురి చేశారని, ఇది కూడా పెద్ద సారుకు తెలియదన్నారు. ఆయన అవినీతి బాగోగాన్ని బాగోతాన్ని మీడియా ద్వారా పెద్దసారు దృష్టికి తీసుకెళ్తానని చెప్పారు. ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం నిరంజన్ రెడ్డి అవినీతిపై విచారణ చేపట్టి చర్యలు తీసుకోవాలని చెప్తా ఉన్నారు. సో నిన్న నిరంజన్ రెడ్డి ఏం చెప్తా ఉన్నారు? అడ్డంగా బుక్ అయిన జైలుకి వెళ్ళి జైలుకి వెళ్ళిన లిక్కర్ రాణి అంట. గత ఎన్నికల్లో ప్రజల ముందు మాకు తలవంపులు, ఎవరి మెప్పు కోసం ఈ ఆరోపణలు అంట నిరంజన్ రెడ్డి అంటున్నారు ఈ మాట. జాగృతి అధ్యక్షురాలు కవితల తాను అడ్డంగా బుక్కై జైల్లో ఉండి రాష్ట్రంలోని మహిళల మనోభావాలను బజారు కీడ్చేలా లిక్కర్ రాణి అని పేరు తెచ్చుకోలేదని మాజీ మంత్రి ఎస్ నిరంజన్ రెడ్డి విమర్శించారు. రాష్ట్రంలో ఏ మూలకు వెళ్ళినా గత ఎన్నికల ముందు ఆమె తెచ్చుకున్న లిక్కర్ రాణి అనే పేరుతో తాము ప్రజలకు సమాధానం చెప్పలేకపోయామని అన్నారు. సోమవారం వనపర్తిలోని బీఆర్ఎస్ పార్టీ జిల్లా కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు. కవితకు సభ్యత సంస్కారం లేవని, తనపై చేసిన ఆరోపణలు వ్యాఖ్యలను ఆమె విజ్ఞతకే వదిలేస్తున్నానని అన్నారు. తనపై ఆమె చేసిన ఆరోపణలు చేతనైతే ఆధారాలతో నిరూపించాలని మాట్లాడే మాట్లాడాలని సూచించారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి రెండేళ్ళు అవుతుందని, సమస్యలు పరిష్కారం కాకపోవడంతో ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొంటుంటే వాటిపై పోరాటం చేయాల్సింది పోయి కవిత బీఆర్ఎస్ పార్టీ నాయకులపై ఎందుకు విమర్శిస్తున్నారని నిలదీశారు. కాంగ్రెస్ ప్రభుత్వంపై శుతిమెత్తగా మాట్లాడుతున్న కవిత అలాగే బీఆర్ఎస్ నాయకులైన తనతో పాటు సబితా ఇంద్రారెడ్డి, అలాగే ప్రశాంత్ రెడ్డి, అలాగే జగదీష్ జగదీష్ రెడ్డి రెడ్డిలపై ఎవరు మెప్పు కోసం ఆరోపణలు విమర్శలు చేస్తున్నారని ప్రశ్నించారు. నియోజకవర్గంలో లక్షా ఇరవై ఐదు వేల ఎకరాలకు సాగునీరు అందించామని, అందుకే ప్రజలు నీళ్ల నిరంజన్ నిరంజన్ రెడ్డిగా పేరు పెట్టారని అన్నారు. ఎట్లా ఉందంటే ఇప్పుడు కవిత మాట్లాడిన అంశాలు కొట్టిపారేయడానికి కూడా లేదు. ఇప్పుడు ఆవిడ చెప్తున్న అంశాలు ఏవైతే ఉన్నాయో అవి కొట్టిపారేయడానికి కూడా లేదు. ఎందుకు? ఆమె కూడా అదే ఇంటి నుంచి వచ్చిన వ్యక్తి కాబట్టి. ఇప్పుడు ఆమె చెప్తుంది అబద్ధం అని చెప్పడానికి లేదు, నమ్మ నమ్మకపోవడానికి కూడా లేదు.